సిరి, నువ్వు కనిపించలేమో సార్కి.
ఈరోజు ఎంబి పట్నం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు గారు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందు మహిళలు, యువకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి తారక రామారావు గారి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలే ఆంధ్రప్రదేశ్లో ఒక వైబ్రేషన్.
అదే కృష్ణుడిగా వేశాడు, దుర్యోధనుడిగా వేశాడు. సో ఈ రకంగా ఏ పాత్రకైనా వన్నె తెచ్చినటువంటి మహానటుడు. అటువంటి వ్యక్తి రాజకీయ పార్టీ పెట్టి ప్రపంచ చరిత్రలోనే కేవలం 9 మాసాల సమయంలోనే అప్పటికి భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఎదురులేనటువంటి మహాశక్తి అయినటువంటి ఇందిరాగాంధీని వాడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ అనేక విభిన్న రాజకీయ పార్టీలను ఏకం చేసి కేంద్రంలో కూడా కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. చాలామందికి తెలియకపోవచ్చు. సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అతనే నాంది పలికాడు.
చేస్తున్నాం ఇవాళ 1,00,000 దీపాలతో. ఆ కార్యక్రమానికి వెళ్ళాలి నేను అర్జెంటుగా. కానీ మన తాతబాబు గారు వాళ్ళు వచ్చి మరి రామారావు గారు విగ్రహం పెట్టామని మీరు రావాలంటే మళ్ళీ ఆ కార్యక్రమానికి చూసుకొని మళ్ళీ ఆ కార్యక్రమానికి వెళ్ళాలా. ఆడవాళ్ళందరికీ వచ్చి 1,00,000 దీపాలు వెలిగిస్తున్నారు ఇవాళ నర్సీపట్నంలో. మంచి రోజు ఈరోజు. అంచేత ఈ రోజుల్లో కుర్రవాళ్ళకి తెలియదు కానీ పూర్వం పెద్దలందరికీ రామారావు గారి గురించి తెలుసు. మహానటుడు, సినిమా యాక్టర్. మనకి శ్రీకృష్ణుడి గురించి అనుకుంటాం, రామకోలికి వెళ్ళి రాముల వారిని పూజిస్తాం. ఏ పాత్ర దేవుడి దగ్గరికి వెళ్తాం కానీ ఆ దేవుడు ఎవరో మనకు తెలియదు. ఊహించుకుంటాం, ఒక ఫోటో పెట్టుకుంటాం, దండం పెట్టుకుంటాం. అసలు రాముడు ఎలాగుంటాడో ఎవరికీ తెలియదు. రామారావు గారు చూసిన తర్వాత, రాముడు వేషం వేసిన తర్వాత ఆ రాముడు అంటే ఎలాగ ఉంటారా ఎన్టీ రామారావు లాగా అని తెలిసి వచ్చింది. కృష్ణుడి వేషం ఏ వేషం వేసినా రామారావు గారు ఇమిడిపోయేవారు. ఇంకా విచిత్రం ఏంటంటే రాముడికి శత్రువు ఎవరు? రావణాసురుడు. రాముడు పాత్ర వేసాడు మహానుభావుడు, రావణాసురుడు పాత్ర వేసాడు. తను రెండు పాత్రలు వేసాడు.
అలాగే కృష్ణుడికి ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరు? దుర్యోధనుడు. కృష్ణుడి పాత్ర వేసాడు, దుర్యోధుడి పాత్ర ఇతరే వేసాడు, రెండు పాత్రలు వేసాడు. అసలు కృష్ణుడు అంటే ఇలాగ ఉంటాడా, రామారావు లాగా ఉంటాడా అని. నా చిన్నతనంలో నేను పాడేరు వెళ్ళాను, పాడేరు కొండ మీదకి. కొన్ని ఇల్లులోకి వెళ్ళాం, చిన్న చిన్న పురిళ్ళు ఉంటే లోపలికి వెళ్తే ఆ పూజ గదిలో రాముడు బొమ్మ ఎవరుతుందంటే ఎన్టీ రామారావు బొమ్మ ఉంది, అతనే దేవుడు. అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అంచేత అతన్ని మనందరం కలిసి ఒక దైవం కోసం దైవంగా మనం భావించుకుంటూ వచ్చాం. మీకు విషయం చెప్పాలా, మన వాళ్ళందరూ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు చెప్తే బాధపడతారని చెప్పను, మరుపు ఎక్కువ మనకి, మర్చిపోతూ ఉంటాం అన్నీని. అసలు రాజకీయాలకి కొత్త మలుపు తిప్పింది ఎన్టీ రామారావు గారు 1983 సంవత్సరంలో. అంటే ఇప్పటికి 43 సంవత్సరాలు అయిందా, 46? 83వ సంవత్సరంలో అప్పుడు నేను నా వయసు 25 సంవత్సరాలు, నేను చదువుకున్నప్పుడే వచ్చాను. రామారావు గారు నన్ను పిలిపించారు హైదరాబాద్ రమ్మని. అప్పుడు నాకు చిన్న కుర్రవాడిని, 25 సంవత్సరాలు, నాకు పెళ్ళి కూడా అవ్వలేదు అప్పుడు. నాకు పిలిచిన తర్వాత అడిగాను నన్ను, రాజకీయాల్లో ఉంటావా అని. సార్ మీరు ఉండమంటూ ఉంటాను సార్ అన్నాను. నీ వయసు ఎంత అన్నారు. 25 సంవత్సరాలు వస్తాయి సార్, ఇక 3 నెలలు ఉంది, 3 నెలలు అయితే 20 సంవత్సరాలు వస్తాయి సార్ అంటే, అది నీకు టికెట్ ఇస్తారు పోటీ చేస్తామన్నారు. చేస్తా అన్నాను. నాకు ఫోన్ చేసి రమ్మని. ఉదయం 5 గంటల ఇంటికి కలిశాను అతన్ని. నీకు మంత్రి పదవి ఇస్తున్నాను తీసుకో అన్నాడు. చిన్న వయసులో నేను భయపడ్డాను, మంత్రి పదవి అంటే భయపడ్డాను. ఆవిడకి 27 సంవత్సరాలు నాకు. ఈ 27 సంవత్సరాలు మంత్రి పదవి చేయగలనా లేదా అని భయం వేస్తే, పర్లేదు చేస్తావు చేయి బ్రదర్ అన్నాడు. అలాగా రాజకీయ జీవితం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. నాకే కాదు, ఎంతోమంది నాలాంటి వాళ్ళకి, ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి ఇచ్చాడు, లాయర్లకు ఇచ్చాడు, డాక్టర్లకు ఇచ్చాడు. ఎవడే కాదు, అతను రాజకీయాలు తెలియదు రామారావు గారికి. ఆ సినిమా యాక్టరు అంతే, రాజకీయాలు తెలియదు. కానీ అతను చేసిన పరిపాలన ఎవరూ చేయలేదు, నాకు తెలిసి ఎవరూ చేయలేదు. గెలిచిన వెంటనే నేను మంత్రి అయిన వెంటనే ఒక మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టమ్మా, మీకెందుకు చెప్తానంటే, మా మగవాళ్ళకి పగలొక మాట రాత్రి ఒక మాట ఉంటుంది. మాకు పగల బాగానే ఉంటాం, రాత్రి మందు కొరత చూస్తే మారిపోతూ ఉంటాం.
మీ ఆడవారికి అది ఉండదు. ఉన్నదేదో మనసులో పెట్టుకుంటారు, మనసు పెట్టుకుని ప్రకారం వెళ్ళిపోతుంటారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా పూర్వం ఈ పెద్దలు చాలామంది ఉన్నారు, బతిగా ఉన్నారు చాలామంది పెద్దలు, గునుపూడి మహేష్ గారు ఎంతో పెద్దలు ఉన్నారు. అడగండి, ఒక తండ్రికి అబ్బాయి అమ్మాయి పుడితే ఆ తండ్రి ఆస్తి అబ్బాయికి రాసేవారు, అమ్మాయికి ఇచ్చేవారు కాదు. అమ్మాయికి ఏం చేసేవారు? పెళ్లి చేసి కట్నం ఇచ్చి పంపించేవారు. తండ్రి ఆస్తిలో పైసా వచ్చింది కదా అమ్మాయికి, ఎప్పుడో పురుడుకు వస్తే పురుడు పోసి పంపించేవారు. కానీ ఎన్టీ రామారావు ఏమన్నాడో తెలుసమ్మా, మమ్మల్ని అందరం కూర్చోబెట్టి, ఒక తండ్రికి పుట్టారు, అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టింది. మరి అదే తండ్రి ఆస్తి అబ్బాయికి ఇస్తాడు, అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు అడిగాడు. ఎవరు అడుగుతారా ఈ రోజుల్లో? అంటే అలాగే ఎవరండి మరి పూర్వం నుంచి అలాగే వస్తుందండి సాంప్రదాయం. అమ్మాయికి పెళ్లి చేస్తారు, కట్నం ఇచ్చి పంపించేస్తారండి. ఎప్పుడో పురుగు టైంలో పిలుస్తారు, మళ్ళీ పురుగు పోసేస్తారు, ఇంటికి పంపించేస్తారు సార్ అన్నాను. చాలా తప్పు చేస్తారు మీరు. తండ్రి ఆస్తిలో అబ్బాయికి ఎంత హక్కు ఉందో అమ్మాయికి అంత హక్కు ఉందని చెప్పి మీ ఆడవాళ్ళకి ఆస్తి హక్కు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు అమ్మా. వీళ్ళు ఎవరు కాదు. ఇక మీ తండ్రి ఆస్తిలో ఆస్తి వస్తుందండి మీకు ఆడపిల్లలకి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మళ్ళీ ఒక 2 నెలలు పోతే మళ్ళీ పిలిచారు మమ్మల్ని. రాజకీయాలు మగవాళ్ళే చేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు చేయట్లేదు అడిగారు మమ్మల్ని. ఆడవాళ్ళు చేయలేరండి, ఇంట్లో వంట చేస్తారు తప్పించి పిల్లలు చూసుకుంటారు, వంట చేస్తారు తప్పించి రాజకీయాలు చేయలేరంటే మీరు అవకాశాలు ఇవ్వట్లేదయ్యా. మీరే కానీ ఆడవాళ్ళు రాజకీయాల్లో తీసుకొస్తే మీ మగవాళ్ళు కంటే బ్రహ్మాండం చేస్తారని చెప్పి మాట ఇచ్చారు అన్నాడు. అని ఊరుకోలేదు. ఆడవాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఇచ్చి 35% ఆడవాళ్ళే పోటీ చేయాలని చెప్పి చట్టం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. మరి ఆడవాళ్ళ రాజకీయాలకు వచ్చింది మంచి జరిగిందా చెడు జరిగిందంటే మరి పెద్దలే చెప్పాలా, మగవాళ్ళు చెప్పాలా, ఆడవాళ్ళు చెప్పరు. మీరు చెప్పాలి, అనుభవించింది కదా. ఇవాళ ఏమైంది చెప్పు అంటే రోజులు మారిపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. పూర్వం మా అమ్మగారు మా చిన్నప్పుడు సంకనెక్కించుకొని భోజనం పెట్టేవారు కదా పిల్లలకి. పిల్లలు తినేవారు కాదు, మేమందరూ మరాయించేవాళ్ళు, వద్దు వద్దు అని. ఆడు మా అమ్మగారు ఏం చేశారు, మీ అమ్మలు అలా చేసి ఉంటారు, మీరు అలా చేసి ఉంటారు. చందమామ రావే జాబిల్లి రావే అని భోజనం పెట్టేవారా? పెట్టేవారమ్మా. మీ పిల్లలు తెలుసు, మీ పెద్దోళ్ళు తెలుస్తుంది. పిల్లలంతా స్టైల్ కదా, ఇప్పుడు భోజనం పెట్టలేదు. చందమామ రావే జాబిల్లి రావే అని భోజనం పెట్టేవారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారమ్మా పిల్లలు? ఆడి సెల్ ఫోన్ ఇచ్చేసి భోజనం పెడుతున్నారు. పాట పాడతారు మీరు ఎవరన్నా?
చందమామ పాట మీకు వచ్చింది ఎవరికన్నా? సెల్ ఫోన్ చేస్తే సెల్ ఫోన్ చూస్తామంటే మీరు భోజనం చేస్తున్నారు పట్టుకొని. అలాగైతే రోజులు మారిపోయాయి, పరిస్థితులు మారిపోయి మనం చేయలేం. ఇంకోటి చేస్తారమ్మా తప్పని. మీరు చదువుకున్న టైం పిల్లలు, మన పిల్లలు చదువుకుంటారు బ్రహ్మాండంగా. ఇప్పుడు ఇంతకుముందు మనకు హై స్కూల్ లేవు. నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి హై స్కూల్ లేవు. 83లో మీ ఊరు హై స్కూల్ వచ్చిందా? గుర్తుందా? ఉండదులే, మర్చిపోతారు. చేసిన పనులు మర్చిపోతే ఇది కర్మ కొట్టింది మాకు. ఎంబీపట్నం హై స్కూల్ వారు వచ్చారా? మరి ఎవరు మాట్లాడే? మీ ఊర్లో హై స్కూల్ లేకపోతే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ఊర్లో హై స్కూల్ పెట్టాను. అప్పుడు వరకు మీ పిల్లలకి చదువుకుని లేదు. భీమవరం కోట వెళ్ళి చదువుకునేవారు. ఇప్పుడు అడిగితే గుర్తులేదు మన జనానికి. మా కర్మ ఏం చేస్తాం? కనీసం మీరే ఇచ్చారు బాబు నాకు మాట్లాడలేదు చేయి మీద కర్మ అనుకుంటూ నోరు మూసి కూర్చోవడమే, మరి ఏం చేస్తాం? అంచేత అటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు అమ్మ ఇంకో మీ ఆడవాళ్ళు చెప్తారు, మగవాళ్ళ గురించి మాట్లాడను నేను, ఆడవాళ్ళ గురించి. మీ పిల్లలు చదువుకుంటున్నారు బ్రహ్మాండం. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు తెలుసా? జమ్ముగా చదువుకుంటారు, బ్రహ్మాండం చదువుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వస్తున్నాయి. కానీ మీరు చేసి పొరపాటు ఏం చేస్తారు తెలుసా? ఆడవాళ్ళు పిల్లలు ఏ టైం చదువుకుంటారు? రాత్రులు 7:30 నుంచి 9 గంటల వరకు చదువుకుంటారు. ఆ టైంలో మీరు ఏం చేస్తున్నారు? టీవీ పెట్టి సీరియల్ చూస్తున్నారు. చూస్తున్నారు లేదా? మరి మీ సీరియల్ చూస్తూ అంటే మీ ఇంట్లో పిల్లలు సీరియల్ చూస్తూ అంటే వాళ్ళు ఏం చదువుకుంటారమ్మా? మీ ఆయన వస్తారు ఆ టైంకి, ఏ భోజనం పెట్టంటే ఉండండి సీరియల్ చూస్తున్నాను, పెడతా ఉండండి అంటున్నారు మీరు. నేను ఏమంటున్నా, మీరు ఏమంటారు అనుకోండి, ఉన్న మాట చెప్తా. మా ఆవిడ కూడా అలాగే ఉంది పరిస్థితి. ఆ టీవీ దగ్గర కూర్చుంటుంది, లేకపోతే ఆకలి వేస్తుందా బాబు అంటే ఉండాలి 10 నిమిషాలు 10 నిమిషాలు ఉండండి. ఆ పరిస్థితి మాకు వచ్చింది. అంటే నేనేమంటానంటే సీరియల్ చూడండి, పగలు పగలు అదే రాత్రి వచ్చి సీరియల్ పగలు కూడా వస్తుంది. పగలు చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా చూడండి. మీరు సీరియల్ చూస్తూ ఉంటే పక్కన పిల్లలు కూర్చొని చదువుతారమ్మా. నేను ఒకటే మాట్లాడుతున్నానమ్మా, రాజకీయాలు మాట్లాడుతున్నాను నేను. ఉంటాయి రాజకీయాలు, ఎవరు రాజకీయాలు ఓడిపోతాం గెలుస్తాం, ఉంటాయి ఉంటాయి, లేక పోతే పోతాయి. ఏ ఎమ్మెల్యే లేక బతకలేము మేము. ఎమ్మెల్యే లేకపోయినా ఇంతకాలం బాగా బతుకుతాను నేను. అలా దానికి అది కావాల్సింది. నేనేమంటానంటే పిల్లల భవిష్యత్తు బాగుంటే మీ పిల్లలు కానీ రేపు ఇంజనీరు, డాక్టరు, మంచి ఆఫీసర్ అయితే మీకు ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి, పిల్లలు చదివించండి అమ్మా. ఇవన్నీ రాజకీయాలు అదో రాజకీయాలు ఉంటాయి పోతాయి.
ఏ పెట్టి ఏం పెడుతుంది ఇది? మనశ్శాంతి లేని రాజకీయాలు ఇవన్నీ. పూర్వ రాజకీయాలు వేరు, గౌరవ మర్యాదలు ఉండేవి. ఇప్పుడు ఎవరుకున్నాయి మర్యాదలు? గౌరవం లేదు, మర్యాద లేదు రాజకీయాల్లో. నిన్న చేసిన పని వాళ్ళు మర్చిపోతున్నారు. 83లో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ఊళ్ళో అడుగుపెట్టాను నేను. 83 అంటే 44 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను నేను. మొట్టమొదటిసారిగా మీ ఊళ్ళో అడుగుపెట్టాను ఎమ్మెల్యే అయిన తర్వాత. అప్పుడు మీ ఊరికి బ్రిడ్జి లేదు, రోడ్డు లేదు, ఎంత రాళ్ళ మీద నడిచి వెళ్ళాం. ఇప్పుడు మీకు కుర్రోళ్ళు తెలియదు కానీ పెద్దవాళ్ళు తెలుసు. ఈ రోడ్డు అంతా రాళ్ళు ఎంత బండల్లాగా ఉండి ఇక్కడ బ్రిడ్జి లేదు. తెలుగుదేశం పార్టీ వచ్చిన బ్రిడ్జి వచ్చింది, తెలుగుదేశం పార్టీ వచ్చిన రోడ్డు వచ్చింది. ఇదిగో మీకు మర్చిపోతారని గుర్తు రాసుకొచ్చాం మళ్ళీ మేము కొత్త కొత్త వాళ్ళకి తెలుస్తుందని. బ్రిడ్జి ఆ రోజు ఇక్కడ బ్రిడ్జి కట్టాం. ఇక్కడ బ్రిడ్జి ఈ ఊరు కోడళ్ళు కానీ కూతుర్లు కానీ ఊర్లోకి రావాలంటే చీర ఇక్కడ వరకు ఎత్తుకొని వచ్చేవారు. ఆ బ్రిడ్జి దగ్గర దిగి మర్చిపోయాం. అప్పుడు నేను వచ్చిన తర్వాత బ్రిడ్జి కట్టాను నేను, ఈ రోడ్డు వేసాం. అంతేకాదు ఇక్కడ హై స్కూల్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ మీ ఊరికి. ఇంతకుముందు అక్కడికి వెళ్ళేవారు, అక్కడ నందూరు దగ్గరికి అక్కడికి వెళ్ళేవారు. తర్వాత స్కూల్ బిల్డింగ్లు ఇచ్చాం, 10 చెరువులు ఇచ్చాం మీ ఊళ్ళో, 10 చెరువులు. మర్చిపోతారు మీరు, మనిషి అన్న తర్వాత గుర్తుండదు, నాకు తెలుసు. రేపు నిన్న జరిగింది కూడా గుర్తుండదు, కానీ చెప్పుకోవడం ధర్మం అని చెప్తాను. తర్వాత గన్నవరం కట్టు ఆనకట్టు కట్టాం. అప్పుడు వరకు ఎవరు కట్టలేదు. ఈ పెద్దలందరూ వచ్చి కడితే మాకు ఇంత వ్యవసాయం వస్తుంటే ఆ ఈస్ట్ గోదావరికి మొత్తం 500 ఎకరాలకి కట్టు కట్టాం. అది మీ రైతులందరికీ తెలిసిన విషయం, కొత్త ఏం కాదు. అంతేకాకుండా శ్మశానానికి ఎందుకు డబ్బులు ఇచ్చాను చేశాను నేను? గతంలో ఏ ఎమ్మెల్యే శ్మశానానికి డబ్బులు ఇవ్వలే. నేను ఎందుకు ఇచ్చానంటే ఎవరన్నా చచ్చిపోతాడు నేను వెళ్తాను ఊరు చూడడానికి, ఆ శవానికి కదా నేను శ్మశానం దగ్గర నడిచి వెళ్తా ఉంటాను. శ్మశానం దగ్గరికి వెళ్తే ఎంత చాండాలుగా ఉంటుంది శ్మశానం. బతికిన వాళ్ళు తెల్ల బట్టలు వేసి బతుకుతాం, సచ్చిన తర్వాత తీసుకెళ్ళి బురద పడిచేస్తున్నారు. ఏమైనా పెద్దనా తీసుకెళ్ళి బురదలో పడిచేయడం శవాన్ని. ఉన్నన్నాళ్ళు బ్రహ్మాండ గౌరవంగా బతికాం, శవం చచ్చిపోయి పడిసేవారు. అప్పుడు నేను పెద్దలందరినీ పిలిచి, అబ్బాయి శ్మశానాలు కట్టండి, ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇస్తాను నేను, 10 లక్షల శ్మశానం బ్రహ్మాండంగా ఉంచండి, మన ఇంట్లో బతుకున్నప్పుడు ఇంట్లో ఎలాగ ఉన్నామో శ్మశానం కూడా అంత శుభ్రంగా ఉండాలని చెప్పి ఒక్కొక్క ఊరికి 10 లక్షలు ఇచ్చారు. కొన్ని ఊళ్ళు కట్టుకున్నారు, కొన్ని ఊళ్ళు కట్టలేకపోయారు. దాంట్లో మీ ఊరు కట్టారు బ్రహ్మాండంగా.
గునుపూడి మ్యాచ్ గారు ఉన్నారు, అతను ఒక బ్రహ్మాండం కట్టాడు. నేను వెళ్ళాను శ్మశానం దగ్గరికి వెళ్ళి చూశాను. మీ ఊరు కూడా బ్రహ్మాండం కట్టారు. మీ ఊరు శ్మశానం పార్కులో ఉంటుందమ్మా. మిగతా ఊర్లో ముందు రారు, కట్టరు. రేపు ఇక్కడ కూర్చున్న చచ్చిపోయిన వాళ్ళందరూ శ్మశానం కడతాం. ఇంట్లో పాకుతారు ఏంటి మనల్ని, ఇంట్లో కాలుస్తారు ఏంటి? శ్మశానం ఇవాళ చూడు, ఎంబి పట్నం మా ఇంటికి ఎవరైనా వస్తే ఒరే ఎంబి పట్నం వెళ్ళి శ్మశానం చూసి నేర్చుకుంటారని చెప్తుంటాను. అంత బాగా కట్టారు. గునిపూడిలో కూడా బ్రహ్మాండం కట్టారు. శ్మశానం కూడా 10 లక్షలు ఇచ్చాం. హౌసింగ్ కూడా ఇప్పటికి నేను వచ్చిన తర్వాత 150 ఇల్లు కట్టాం మీ ఊర్లో. అది కాకుండా 150 ఇల్లు కాకుండా 50 ఇల్లు వేవర్స్, ఏ వేవర్స్ నాయకులు ఎక్కడ? అక్కడ వేవర్స్ ప్రత్యేకంగా 50 ఇల్లు ఇచ్చాను నేను. అంటే సుమారు 200 ఇల్లు ఇచ్చాం ఇప్పుడు వరకు మనం. అలాగే మొన్నే శరభారం నుంచి గన్నవరం మెట్ట వరకు రోడ్డు బాగోలేదని చెప్తే మొన్నే శంకుస్థాపన చేసాం. శరభారం దాటిన తర్వాత గొయ్యిలు గొయ్యిలు పడిపోయి ఉంటే నేను ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని సిమెంట్ రోడ్డు వేసి గన్నవరం మెట్ట వరకు రోడ్డు వేయించాం.